ఓకే, హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Baleno Delta variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు ఢిల్లీ కార్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకి ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. Maruti Suzuki Baleno Delta variant అండి. కేవలం ఇరవై వేలు తిరిగినటువంటి కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే మంచి మంచి కార్లు అయితే మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. తక్కువ రీడింగ్ తిరిగినటువంటి కార్లు అండి. డెల్టా వేరియంట్ అండి. మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడల్, రెండు వేల ముప్పై ఒకటి దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ ఇరవై వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. First owner, invoice owner car అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. కారుతో వచ్చినటువంటి టైర్స్ అంతే ఉన్నాయి. నాలుగు కూడా వందకు ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్ని వందకు వంద శాతం ఉంది. అన్యూజ్ అండి, ఇంతవరకు యూజ్ చేసింది అయితే లేదండి. మైలేజ్లో మైలేజ్లో చూసుకున్నట్లయితే వన్ లీటర్ పెట్రోల్కి హైవే మీద ఒక పదిహేను నుంచి పదిహేడు మధ్యలో మైలేజ్ అయితే వచ్చిందండి. ఈ కారుకి సిఎన్జి పెట్టుకుంటే మాత్రం మీరు ఫ్యూచర్లో దాదాపుగా ఇరవై నుంచి ముప్పై మధ్యలో మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒక కీ యూజ్ చేసింది అయితే లేదు, అన్యూజ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు సేఫ్టీ విషయంలో కూడా రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. సీట్ కవర్స్ కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఆరెంజ్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఢిల్లీలో కారు బయటకు షోరూమ్ నుంచి బయటకు వచ్చి ఒక ఐదు వేల కిలోమీటర్లు తిరిగినా చాలు గీతలు అనేది పక్కాగా ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ అయితే పడితే ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్అప్లు అయితే పడ్డాయి అయితే కామన్ అండి. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద కూడా బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ రెండు యాప్రాన్స్, రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కారు కాస్ట్ విషయంలో చూసుకున్నట్లయితే అన్ని కలిపి అండి. Car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, లేకపోతే లేదండి. మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలకి అన్ని కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. ఎన్ఓసి ఇస్తా కదా, అందులో మీరు ట్యాక్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Baleno Delta variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇరవై వేలు తిరిగినటువంటి కార్ అండి. టైర్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ వచ్చేసి ఈ టైరు ఒక డెబ్బై ఎనభై శాతం మధ్యలో టైర్ అయితే ఉందండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. డెబ్బై శాతం టైర్ ఉంది. కార్తో వచ్చినటువంటి టైర్స్ అండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్, వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చిన్న స్పాయిలర్ అయితే ఉందండి, కార్తో వచ్చినటువంటి స్పాయిలరు. బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బూటు కూడా చూడొచ్చు, చాలా నీట్గా కొత్తగా ఉందండి. షోరూమ్ కార్ అండి ఇది. చూసుకున్నట్లయితే కంపెనీ చూడొచ్చు, మార్క్స్తో మార్కులతో చూడొచ్చు. మొత్తం కూడా స్టెప్నీ టైర్ అయితే ఉంది. వందకు వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. యూజ్ చేసింది అయితే లేదండి. వందకు వంద శాతం స్టెప్నీ టైర్ ఉంది. టూల్ కిట్ అయితే ఉంది. అలాగే అలాగే చూసుకున్నట్లయితే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ కూడా అయితే ఉంది. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్ వచ్చేసి ఒక డెబ్బై శాతం దాకా, అరవై డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కంపెనీతో వచ్చినటువంటి కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్, ఫోల్డబుల్ మిర్రర్స్ ఉన్నాయండి. సీట్ కవర్స్ డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే చూడొచ్చు, కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎంత కొత్తగా ఉందో చూడొచ్చండి. Steering steering mounted audio, Bluetooth controls అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఇరవై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్, క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఏబిఎస్ అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది, మంచి బేస్తో అయితే వస్తుంది. ఏసీ చిల్డ్ ఏసీ అండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా అయితే ఉంది. గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ డెబ్బై శాతం ఉన్నాయి. టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉన్నాయి. ఇంజిన్ యొక్క నాయిస్ సైలెంట్ అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. కంపెనీ రేడియేటర్ పట్టి కంపెనీ లేబుల్స్తో అయితే ఉందండి. కంపెనీ రేడియేటర్ పట్టి అయితే ఉంది. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రెండు వేల పదహారు Maruti Suzuki Baleno Delta variant. Owner చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనరు, ఇరవై వేలు తిరిగింది, ఇన్సూరెన్స్ ఉంది. అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు, ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బై, జై హింద్.